రండి. నమస్తే.
సిక్స్ ఇయర్ నుంచి చాలా టార్చర్, టాక్సిక్స్ రిలేషన్‌షిప్. యాక్చువల్‌గా లవ్ ప్లస్ అరేంజ్ మ్యారేజ్ అయింది మేడం.
ఓకే.
నాది.
సో మీరు హైదరాబాదే? మీది ప్రాపర్ హైదరాబాదే?
హైదరాబాద్ మేడం. ప్రాపర్ హైదరాబాదే.
సో ఇప్పుడు మీరు ఏ ఇష్యూ గురించి వచ్చారు? ఇప్పుడు మీ హస్బెండ్ గురించా?
హస్బెండ్ గురించి, ఇంకా మొత్తం ఇన్‌లాస్ గురించి మేడం.
హస్బెండ్ గురించి, ఇన్లాస్ గురించి. ఇదేంటి మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డా?
Love marriage madam.
Love marriage. ఎన్నేళ్ల లవ్? పెళ్ళి ఎంత కాలం అవుతుంది?
Eight years love madam.
Oh,
Two thousand ఎయిటీన్‌లో marriage అయింది మేడం. నాకన్నా ఆహ్, ఫైవ్, సిక్స్ ఇయర్స్ ఏజ్ ఎక్కువ అతనికి.
అప్పుడు మీ వయసు ఎంత, మీ వారి వయసు ఎంత?
ఎయిటీన్.
ఓ,
మా మమ్మీ వాళ్ళేమో ఆంధ్ర సైడ్ నుంచి ఉన్నారు. ఏదో మేము సిమిలర్ అన్ని క్వాలిటీస్ అవి అన్నీ అన్నీ సిమిలర్‌లా అన్నీ చూసుకున్నా. అంటే ఫ్రెండ్‌షిప్ లాగానే మాట్లాడుకునే వాళ్ళం. సో, జస్ట్ ఫ్రెండ్స్ లాగే. అతను ఏం చేసిండంటే ఒకసారి ఆహ్, చెల్లెలు పెళ్లి ఉండే మేడం. చెల్లెలు పెళ్లి ఉంటే నాకు కూడా ఇన్వైట్ చేసిండు. మొత్తం స్టాఫ్‌తోనే వాళ్ళ ఇంటికి పోయిండు పోయినాం మేము. అంతా నాకు పెళ్లి అవుతది. నేను అతనితో ఇక్కడ ఉంటాను అంత మైండ్‌సెట్ నాకు.
నార్మల్ గా ఇప్పుడు కొలీగ్ ని పిలిచినట్టుగా పిలిచారు, మీరు ఫంక్షన్కి వెళ్ళారు.
ఇప్పుడు నేను సిటీలో ఉన్నాను. సిటీ మొత్తం చూస్తాను. ఒక ఊరు, పల్లెటూరు ఎట్లా ఉంటది? ఆ హ్యాపీనెస్ ఎట్లా ఉంటది? అసలు పెళ్లి కానీ పోయినాం కానీ, మేము మా స్టాఫ్‌తోని వేరే అయ్యో చుట్టుపక్కన ఎట్లా ఉంటది అది అక్కడ బిజీగున్నాం మేము. ఇతను ఆ పెళ్లి తర్వాత నేను ఆ పెళ్లి ఆహ్, నైట్ అక్కడ స్టే చేయలేదు నేను మేడం నేను. ఆహ్, అందరూ ఎళ్ళిపోయిండ్రు. హైదరాబాద్ రిటర్న్ వచ్చేసిండు.
ఏ ఏ ఇయర్ అమ్మా ఇదంతా మీరు చెప్తున్నది? ఏది ఏ ఇయర్?
ఇది two thousand twelve madam.
Twelve.
Twelve twelve పరిచయం.
First మీ మీ love story స్టార్ట్ అయింది, పరిచయం స్టార్ట్ అయింది అప్పుడు.
Twelve two two thousand twelve. Similar అన్ని క్వాలిటీస్ ఉన్నాయని నేను జస్ట్ ఫ్రెండ్‌షిప్ చేశాము. లైక్ గూడా చేసుకున్నాము. అతను నాకు లైక్ మేడం ఎయిట్ ఇయర్స్‌లో ఒక్కసారి గూడా నాకు అనుమానం రాలేదు మేడం. చీట్ చేస్తాడు, నన్ను మెంటల్లీ హరాస్మెంట్ చేస్తాడు, ఇట్లా రోడ్డు మీద వదిలేస్తాడు అని.
అంటే నీతోనే అంత ఫ్రీగా మాట్లాడేవాడా? ఇంకా మిగతా వాళ్ళతో కూడా అలా?
లేదు మేడం. లేదు మేడం.
ఓన్లీ నీతోనే మాట్లాడడం వల్ల నీకు ఆ నమ్మకం నమ్మకం వచ్చింది నీకు.
నాతోనే మాట్లాడేవారు. ఆ! నమ్మకం అంటే అతను ప్రపోజ్ చేసిండు మేడం.
ఆ!
మా మధ్యలో ఒక బాండ్ అని నేను ఏమన్నానంటే నేను సిటీ అమ్మాయిని. పల్లెటూరులో వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వాలంటే కష్టం. ఫస్ట్ మీ పేరెంట్స్ ఒపీనియన్ అక్కడ తెలుసుకో. ఒక సిటీ అమ్మాయిని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా?
హైదరాబాద్ అమ్మాయిని కాబట్టి.
హైదరాబాదే.
వాళ్ళే ఊరన్నారు?
మాది ఆంధ్ర మేడం. పల్లెటూరు మేడం.
ఇప్పుడు అతని జాబ్ ఇక్కడే కదా!
అతను ఫిఫ్టీన్ ఇయర్ నుంచి ఇక్కడే ఉన్నారు మేడం.
ఆ! మరి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉంటాడని నువ్వెందుకు అనుకున్నావు?
ఇప్పుడు ఈ సమస్య అదే వచ్చింది మేడం ఇప్పుడు.
హ్మ్. ఓకే.
క్లియర్ క్లియర్ అయిపోయినాయి మా మధ్యలో. నేనేమన్నానంటే అక్కడ మనకు ఫ్యూచర్ లేదు. మా ప్లానింగ్ మేడం.
అవును. అంతా సెటిల్మెంటే ఇక్కడ కదా! ఓకే.
మన ప్లానింగ్ అన్నీ కరెక్ట్‌గానే పోయినాయి మేడం. కొంచెం ఇట్లా చేసుకుందాం ఒకవేళ పెళ్లి అయిన తర్వాత ఒక ప్లాన్ ఉండే మేడం. ఇప్పుడు ఫ్యామిలీ ఎంటర్ అయిన తర్వాత అన్నీ ఉల్టా అయిపోయినాయి.
కదమ్మా, ట్వెల్వ్ నుంచి ట్వంటీ వరకు మీ లవ్ స్టోరీయేనా?
ట్వంటీ కాదు సార్, టూ థౌజండ్ సెవెంటీన్.
ఎయిటీన్‌లో మ్యారేజ్ అయిపోయింది.
ఎయిటీన్‌లో మ్యారేజ్ అయింది. జులై ఫస్ట్‌కి నా మ్యారేజ్ అయింది.
అప్పుడే మీరు లవ్ చేసుకుంటున్నప్పుడే ప్లాన్ చేసుకున్నారా? హైదరాబాద్‌లో ఈ వయసు వరకు ఉందాం, ఇంత సేవింగ్ చేసుకుందాం, ఇంత సంపాదిద్దాం అన్నది ప్లాన్ చేసుకున్నారా? కెరియర్ ప్లానింగ్ ఉందా?
లేదు సార్. లేదు సార్. అసలు ఊరు పేరే రాలేదు సార్. పేరెంట్స్‌ని కూడా ఒప్పించి తీసుకొచ్చినాడు సార్ మా పేరెంట్స్ దగ్గర. ఇక్కడే ఉంటాము. ఎందుకంటే అతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లెలుంది. అతనికి బ్యాక్‌లాగ్స్ ఉండే చాలా. ఎందుకంటే జాబ్ జాబ్‌లో ఉండడం అట్లా అయింది. ఇక్కడ ఏం ప్రాబ్లమ్ జరిగిందంటే మా ఇంట్లో చెప్పిన తర్వాత ఎంక్వైరీ అని ఉంటది కదా మేడం. వాళ్ళు మా పేరెంట్స్ చేసిండ్రు. ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ బాలేదని వచ్చింది. వచ్చి చెప్పిండ్రు మేడం.
అంటే ఏం బాలా? ఫైనాన్షియల్‌గా బాలేదా?
ఫైనాన్షియల్ కాదు మేడం.
మంచివాళ్ళు కాదు.
ఆహ్, మంచి వా అంటే నా హస్బెండ్ ఉన్నారు కదా! ఫాదర్ ఇన్ లా.
హ్మ్.
అతనికి ఒక ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్ అట్లా ఉంది.
ఓకే.
మంచి ఫ్యామిలీ లేదు. చెల్లెలు బాలేదు.
వీళ్ళు ఎంతమందమ్మా?
ఎవరి గురించి ఎంక్వైరీ చేశారమ్మా? నాకు అర్థం కాలేదు.
మా డ్యాడీ.
మీ డ్యాడీ ఎవరి గురించి ఎంక్వైరీ చేశారు?
మా ఇంట్లో చెప్పినా సార్ నేను.
చెప్పాక?
మా ఇంట్లో చెప్పిన తర్వాత ఇతనేమో మా డ్యాడీకి తెలుసు. మా తాత అంటే మా మమ్మీ ఫాదర్ హాస్పిటలైజ్డ్ ఉండే. అప్పుడు ఇతను కొంచెం క్లోజ్ అయిండు మా ఫ్యామిలీ మెంబర్స్‌తో. హెల్ప్ చేయడం అట్లా. అందరూ చూసినారు. మా పిన్ని వాళ్ళు
ఓకే, అంటే మీ తాతయ్య గారికి బాగాలేనప్పుడు మీ వారు ఏదైతే ఉందో మీ ఫ్యామిలీకి బాగా క్లోజ్ అయిపోయారు, బాగా చూసుకొని.
క్లోజ్ అయిపోయిండ్రు. ఇతని గురించి ఏం అనుమానం లేకుండా అందరికి నచ్చిండు.
సో అలా ఇంట్లో మీ మ్యారేజ్ కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. సో మీ హస్బెండ్ సైడ్ వాళ్ళకి కనుక్కోవడానికి వెళ్ళారు, అంతేనా?
కనుక్కోవడానికెళ్తే ఇట్లా వచ్చిందని బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. మేము చేయము. నీ ఫ్యూచర్ బావుండదు.
మీ నాన్న వద్దన్నారా?
ఆ! మన డ్యాడీ వద్దే వద్దు అంటే మొండితనం మేడం, నేను వినలే.
అప్పటికి మీ లవ్ స్టోరీ ఎంతకాలం నడిచిందమ్మా? మీ నా ఇంకే ఇంకా మీరు ఇంకా ఏ ఎంక్వైరీలు చేసినా మీ ఎంక్వైరీ కంటే పెద్ద ఎంక్వైరీ ఏది ఉండదని మీరు అనుకుంటారు కాబట్టి నాన్నగారి మాట కూడా తీసి పక్కన పెట్టావు.
ఎయిట్ ఇయర్స్ సార్. మా డ్యాడీ ఏమన్నాడు, ఫాదర్ ఎట్లా ఉంటే ఇతను కూడా అట్లానే రెడీ అవుతాడు. వాళ్ళ మాటలు విని. వీళ్ళు ఎట్లా ఉన్నాడో ఏమో! ఇప్పుడైతే బానే ఉన్నాడు. తర్వాత ఎట్లా ఉంటాడో నాకు గ్యారంటీ ఇవ్వను. ఒకవేళ మా మాట కాదని మేము చేస్తాము. మాకు పుట్టినందుకు మేము చేస్తాము. తర్వాత ఏమైనా అయితే నువ్వే బాధ్యత. మేమైతే ముందుకు రాము.
నువ్వు ఇంకా గట్టిగా మొండిగా అనే వరకు ఇంకా వాళ్ళు వదిలేశారు.
యాక్చువల్‌గా ఒక ఇన్సిడెంట్ జరిగింది మేడం. నేను కూడా వదిలేసేదాన్ని.
మీరే క్యారింగ్ ఏంటప్పుడు?
అది
ఫిజికల్‌గా ఇంటిమేట్ అయ్యారమ్మా?
లేదు సార్. అంటే అతని చెల్లెల తర్వా హైదరాబాద్‌కి వచ్చిన తర్వాత ఇతని క్లాస్‌మేట్స్ ఉండే ఇద్దరు ఫీమేల్స్. ఉంటే వాళ్ళు ఒక రూమ్ తీసుకొని వెల్ తీసుకెళ్ళి నన్ను పరిచయం చేసిండు. నా గర్ల్ ఫ్రెండు ఇట్లా నేను పెళ్లి అందరికి అట్లనే చెప్పిండు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. చేసుకున్నాడు కూడా మేడం. ఒప్పించి చేసుకున్నాడు. అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు వరం ప్రాపర్ వరంగల్ వాళ్ళది. వాళ్ళు వరంగల్ ఎళ్తున్నాగా ఈళ్ళు ఇతను ఏం చేశాడు? వాళ్ళ కీస్ తీసుకున్నారు.
అమ్మాయిలు వరంగల్ వాళ్ళు. అమ్మాయిలు వరంగల్ వాళ్ళు.
హ్మ్. వాళ్ళు వరంగల్ వాళ్ళ ఊరికెళ్తున్నప్పుడు ఇతను కీస్ తీసుకున్నాడు. తీ కీస్ తీసుకున్నది నాకు తెలియదు.
నాకు కాల్ చేసిండు. ఇట్లా నాకు ఎ ఎప్పుడు నీకు డ్రెస్‌లోనే చూసినా నేను. నీకు నువ్వు చీర కట్టుకొని ఒకసారి నన్ను కనబడవా? ఒకసారి చూస్తా అన్నాడు. సరే అన్నా. సరే అని కట్టుకొనొచ్చిన అతనితో వచ్చిన. సెట్ తీసుకొచ్చి అక్కడ ఆ రూమ్‌కి తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత బుర్కా ఉంటది కదా! మేడం తీస్తా. తీసిన తర్వాత ఇంకా అంటే మేము కలిసినామని లేదు మేడం. నేను సెపరేట్ అయినా నేను. ఇది తప్పు ఇది వద్దు అని. ఆ తర్వాత అతను కూడా రే
రూమ్ కి తీసుకెళ్లి ఫిజికల్ గా అటాక్ మిమ్మల్ని రేప్ చేయడానికి ట్రై చేశాడా?
అంటే రేప్ అని కూడా నేను చెప్పను మేడం.
లేకపోతే ఫిజికల్ గా కలుద్దామని కాదా?
ఎందుకంటే తను ప్లాన్ అది అయిపోయింది.
రొమాంటిక్ గా ట్రై చేశాడు. ఓకే. ప్లానే కదమ్మా ఇది. శారీ కట్టుకొని రా అంటే ఒక రూమ్ కి శారీ కట్టుకొని ఎందుకు వెళ్తావమ్మా?
అయిపోయింది మేడం.
శారీ కట్టుకొని మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ కనిపిస్తారు. లేదా ఏదైనా పార్కో షికారుకో సినిమాకో ఎక్కడికైనా వెళ్తారు. మీరు హైదరాబాద్ అమ్మాయి, మీకు నాలెడ్జ్ అయితే ఉంది కదా. రూమ్ కి పిలిచాడు అంటే ఏం చేస్తారు? రూమ్కి వెళ్ళి శారీ కట్టుకొని వెళ్ళి నిన్ను శారీలో చూడాలని అతను అనిపించడం అంటేనే మీ మధ్య ఇంకో ఒక ర్యాపో బాగా పెరిగినట్టు లెక్క, అవునా? అతని కోసం నువ్వు ఇంట్రెస్ట్ గా ఒక శారీ కట్టుకొని వెళ్ళావు, రూమ్కి వెళ్ళావు. రూమ్కి వెళ్ళాక ఏం జరిగింది? భజన చేసుకుంటారా కూర్చొని? కాదుగా. ఆ మాత్రం తెలియకుండా అయితే నువ్వు వెళ్ళలేదుగా. అక్కడ ఏదైనా జరిగిందా జరగలేదా?
నా జరగలేదు మేడం. ఏమి జరగలేదు.
పోన్లేమ్మా.
కానీ ఆ! ఏం జరగలేదు మేడం. అంటే నెక్స్ట్ మంత్ పీరియడ్స్ రాలే నాకు.
ఫిజికల్ గా కలిసారా కలవలేదా?
లేదు మేడం.
కలవలేదు కానీ పీరియడ్ మిస్ అయింది.
కలవలేదు. నేను
ఓకే.
కలవ అంటే నీ దృష్టిలో నీకు తెలిసి కలవల,
కలవలేదు మేడం.
కలవకపోయినా నీకు పీరియడ్స్ అయితే మిస్ అయినాయి. ఓకే.
అంతవరకైతే పీరియడ్స్ అయితే మిస్ అయినాయి. మిస్ అయిన త అదంత నాలెడ్జ్ ఉంది నాకు పీరియడ్స్ మిస్ అయిన్ మిస్ అయినాయి.
ఈ మంత్ మామూలుగా నీ డౌట్ ఏంటంటే పీరియడ్స్ రాలేదు అని.
ఆమె పీరియడ్స్ నాకైతే మైండ్‌లో ఉంది.
లేదా ఆ రూమ్ లో ఎప్పుడైనా నిద్రపోయినట్టు అట్లా ఏమైనా అనిపించింది?
లేదు మేడం. అంతా ఒక ట్వంటీ మినిట్స్ మేడం అంతే.
ఎంతసేపు ఉన్నారు మీరు రూమ్ లో? మరి అది ఎందుకు అంత ఎమోషన్ ఫీల్ అవుతున్నారు మీరు ఇప్పుడు? ఆ సీన్ ఎందుకు అంత ఎమోషన్ ఫీల్ అవుతున్నావు?
ట్విస్ట్ వచ్చేసింది మేడం అక్కడ.
ఓకే నాన్న చెప్పు.
ఆ! పీరియడ్స్ రాలే మేడం. పీరియడ్స్ రాకపోతే నేను ఆమెతో షేర్ చేసుకున్నా. ఇట్లా అయింది. మొత్తం ఆమెకు చెప్పిన. ఇట్లా అయింది. ఇట్లా రూమ్‌కెళ్ళినాం. ఇట్లా అయినాము. పీరియడ్స్ రావట్లేదు. కానీ ఇట్లా ఏం అవ్వలేదు. నాకు డౌట్ ఉంది అంటే ఆమె ఏం చేసింది, కొంచెం ఇది illegal కదా మేడం. ఆ! ఆమెకు తెలిసిన డాక్టర్ ఉండే.
ఓకే నాన్న.
మా ఫ్రెండ్‌కి తెలిసిన ఆ! హాస్పిటల్ తెలిసిన డాక్టర్ ఉండే. ఆమె కాలిక్యులేషన్ చేసి టే ఆహ్, చూస్తారు కదా మేడం. అది చూసి లేదు నీవు నువ్వు వర్జినే కదా! అబద్ధం ఎందుకు చెప్తున్నావు? నువ్వు మ్యారీడ్ అయిన అయినావని. నా ఫ్రెండ్ ఏమో మేము మ్యారీడ్ న్యూలీ మ్యారీడ్ ఇట్లా అయింది. హ్మ్. కెరియర్ డిస్టర్బ్ అవుతాది మేడం. అందుకు అబార్ట్ చేయాలనుకుంటున్నామని వెళ్ళి చెప్పింది ఈమె.
అరే నువ్వు క్వశ్చన్ కి డైరెక్ట్ గా చెప్పు. రూమ్ లో ట్వంటీ మినిట్స్ లో ఏమీ జరగలే, అవునా? అంత నాలెడ్జ్ ఉన్నా మీకు అది ప్రెగ్నెన్సీయా డేట్ మిస్ అవ్వడమా అనేది సెన్స్ అయితే ఉంటదిగా. ఒక మీరు ఒక కొలీగ్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళంతా కలిపి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి అబార్షన్ కి వెళ్ళారంటే మీకు అప్పటికి కన్ఫర్మ్ అయినట్టేగా. ఎలా వచ్చింది నీకు ప్రెగ్నెన్సీ?
మేడం పిలిచినారు ఇద్దరిని పిల్ అంటే
అతన్ని నిన్ను పిలిచారు. ఓకే.
పిలిచిన తర్వాత మేడం అడిగింది, ఈమె అయితే నాకు వర్జిన్, అది టేర్ ఏమీ లేదు, ఈమె అయితే ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు ఇన్ని వీక్స్ అని స్కాన్ లో వచ్చింది.
ఓకే అమ్మా.
ఇట్లా అయింది, నువ్వేం చెప్తావు అంటే అతను ఏమన్నాడు, మేము అంత కలవలేదు కానీ నాకు రిలీజ్ అయిపోయిందని చెప్పిండు.
ఓకే.
రిలీజ్ అయింది అంటే అబద్ధాలు చెప్పకూడదు కదా, మీ పేరెంట్స్ని పిలు మీ పేరెంట్స్ని పిలు, నేనైతే అబార్ట్ చేయనని మేడం చెప్పింది. మేడం చెప్తే నా ఫ్రెండ్ అతను ఏం మాట్లాడుకున్నారో తెలియదు, అబార్ట్ అయితే అయిపోయింది నాది. డే కేర్ లో ఉన్నా నేను, నాకు నేను ఇంటికి వచ్చేసిన.
ఇదంతా టూ థౌజండ్ థర్టీన్ లో జరిగింది.
Thirteen thirteen
two thousand twelve లో నీకు ఆ వ్యక్తి పరిచయం, టూ థౌజండ్ థర్టీన్ లో ప్రెగ్నెన్సీ వచ్చింది, అబార్షన్ అయిపోయింది.
అయిపోయింది.
నిన్ను ఇందాక ఏం అడిగాను నేను, రూమ్ లో ఏం జరిగిందమ్మా ట్వంటీ మినిట్స్ లో అంటే ఏమీ జరగలేదు మేడం అంటున్నావు. ఏం జరగకపోవడం ఏంటి? అతను రిలీజ్ చేయడం ఏంటి? నీకు దాంట్లోకి వెళ్ళిపోయి నీకు ప్రెగ్నెన్సీ రావడం ఏంటి? అంతవరకు అయితే ట్రై చేశారుగా, అది కూడా గుర్తులేదా నీకు? అదన్నా గుర్తుందా లేదమ్మా? ఓకే, ఇక్కడ నుంచి చెప్పండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.